కనీసం ఇంట్లో ఒక్కడినైనా దేవుని పని కొరకు వాడుకుంటాను. ఎందుకన్నానంటే ఈ మాట, కడవరి దినాల్లో గడ్డు కాలాలు బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. రానున్న దినాల్లో కరువు రాబోతుంది. ఏమిటా కరువు అంటే పడ్డాయి. ఒక సువార్త చేయడానికి మనకి కొట్టిన అడిగేవాడు లేడు, ఒక మందిరాలు తగలబెట్టిన అడిగేవాడు లేడు, ఒక పాస్టర్ని చంపితే శిక్ష వేసే పరిస్థితులు కూడా లేనటువంటి దినాలు ఇప్పుడే మనం చూస్తున్నాం. రానున్న దినాల్లో ఇంకా గొడ్డు దినాలు రాబోతున్నాయి, ఇంకా క్రైస్తవ వ్యవస్థను త్రొక్కే దినాలు రాబోతున్నాయి, వాక్యం దొరకని దినాలు రాబోతున్నాయి, సువార్త ప్రకటింపలేని దినాలు రాబోతున్నాయి, వాక్యాన్ని చెప్పే సేవకులు లేని దినాలు రాబోతున్నాయి. అప్పటికి నేనేమంటానంటే, నీ ఇంట్లోనే ఒక సేవకుడు నిలబడాలి, నీ ఇంట్లోనే ఒక సేవకుని తయారు చేసుకోవాలి, నీ ఇంట్లోనే ఒక వాక్య పరిశోధకుని తయారు చేసుకోవాలి. ఇంకో విషయం తెలియాలంటే మనమే వాక్యముగా మార్చబడాలి. వాక్యముగా మార్చబడే దినాలు ఇవి. స్తోత్ర కదా. నేను మాట చెప్పను, మరలా చెప్తున్నాను, మన పిల్లల్ని దేవుని పని కొరకు వాడాలి. తల్లి అంటుంది, నీ సింహాసనానికి కుడివైపున ఒకడు ఉండాలి, ఎడవైపున ఒకడు ఉండాలి. ఇంకా పోయింది ఏదీ లేదు. మీ మనవాళ్ళు పుట్టబోతున్నారు, మీ కూతురు బిడ్డలు పుట్టబోతున్నారు, వాళ్ళనైనా ప్రతిష్ఠించండి. రానున్న దినాల్లో సేవకులుగా వాడుకుంటాడు, యోహానంతటి గొప్పవాళ్ళుగా వాడుకుంటాడు. స్తోత్రం చెప్తున్నాడు అందరూ.